సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్లో మురికి కాలువల ఏర్పాట్లు సరిగా లేవని, మోరీలను సరిగా తీయడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక తిమ్మాపూర్ 6, 10వ వార్డులో రాంగబోయిన కనకయ్య ఇంటి దగ్గర దాదాపు 6 నెలల నుండి పట్టించుకోకుండా జాప్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో సర్పంచ్ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లినా పట్టించుకోలేదని, కనీసం చూసి చూడనట్టు వెళ్తున్నాడని అక్కడ ప్రజలు తమ గోడును మీడియాకు విన్నపించారు. గ్రామ సభలో మోరీ నిర్మాణ పనులు చేస్తామని తీర్మానాలు చేసినా అవి పేపర్లకే పరిమితమైనట్టు తెలుస్తుంది. మరో ప్రక్క సమస్యను తీర్చండి అంటున్నా పట్టించుకునే నాదుడే లేదని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా సర్పంచ్ సెక్రటరీ మొద్దు నిద్ర విడిచి స్పందించాలని కోరుతున్నారు.
ఈ రంగనమైన కనికే ఇంటికాడ ప్రాబ్లం బాగుంది. ఎందుకంటే ఇగో మొత్తం మోరీలు నీళ్ళు ఇంట్లోకే వస్తున్నాయి, మొత్తం వాసన వశమైతలేదు. ఎన్నిసార్లు చెప్పినా కానీ సర్పంచ్ కూడా పట్టించుకుంటలేడు. నీళ్ళు లేవు, ఏం లేవు. మంచినీళ్ళు వస్తే మోటార్లు పెడుతుర్రు. మోటార్లు పెట్టుకు ఏమన్నా అంటే మోటార్లు కొనుక్కోరు మీరు కూడా అని మాట్లాడుతుండ్రు. నీళ్ళు పండుగలు చేసినా ఒక్క బొట్టు నీళ్ళు కూడా లేవు.
అంత చేసుడు లేదు ఇక.
తీర్మానం చేస్తారు, అన్ని చేస్తారు, కానీ ఏ చేసుడు లేదు, ఏది లేదు.
అన్నప్పుడే చేస్తామని అంటారు ఇక. మందు మళ్ళా చేసుడు పోతలు.
అన్నప్పుడే తలకాయ ఊపుతుండ్రు, సపడేక పోతుండ్రు. ఎవ్వరు పట్టించుకునుడే లేదు. ఇది ఏంది ఏం కథ అన్న ముచ్చట ఈ వాడికి ఎవ్వరు పట్టించుకునే లేదు.
వానకాలం అయితే మొత్తం ఇళ్ళకి వచ్చినాయి నీళ్ళు ఇక. ఎత్తిపోసుడికే అది అయిపోయింది. ఇంత ఘోరం ఉంటే మేము ఇక బతుకుడు ఉండనే ఉండదు ఇక.
ఇటు ఇంటుండ్రు, అటు సపడే కూకుంటారు. ఆ చేత్తం అమ్మ అంటుండ్రు, సపడేక పోతుండ్రు. ఈ చేత్తం అంటుండ్రు, సపడేక పోతుండ్రు.
మరి ఇక చేస్తలేరు ఇక. ఎంత అన్నా కానీ చేస్తలేరు ఇక.
ఎన్నిసార్లు చెప్పినా అంటే ఎన్నిసార్లు చెప్పినా ఇంటలేరు. అది కాదు పోదు. ఓట్లు వేస్తానికేమో మంచిగా వస్తారు, ఇంట్లో పొంటి ఓటయ్యి అమ్మ నాన్నే గెలిపి అమ్మ అది ఇది అని అంటారు. ఇప్పుడు ఎవరు పట్టించుకునేటోడు లేరు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.